ఈ 4 నెలల్లో పుట్టినవారు ఎవరినీ లెక్క చేయరు,ఏం అనుకున్నా సాధిస్తారు, భయమనే పదమే తెలియదు. జ్యోతిష్య శాస్త్రం చెబుతున్నది ఏమిటంటే, ఒక వ్యక్తి పుట్టిన నెల వారి వ్యక్తిత్వాన్ని, ఆలోచనా విధానాన్ని, నిర్ణయాలు తీసుకునే తీరు, ఇంకా ఇతరులతో కలిసిపోవడాన్ని ప్రభావితం చేస్తుంది. కొందరు పుట్టినప్పటి నుంచి సహజంగా తెలివితేటలు కలిగి ఉంటారు. వారు పరిస్థితులను సులభంగా విశ్లేషించి తక్షణం సరైన నిర్ణయాలు తీసుకోగలరు. ఇలాంటి వారిని సాధారణంగా చాకచక్యంగా, కొన్నిసార్లు మోసపూరితంగా కూడా పరిగణిస్తారు. ఎందుకంటే వారు తమ తెలివితేటలను ఎక్కడ ఎలా ఉపయోగించాలో బాగా తెలుసుకుంటారు. ఇప్పుడు చూద్దాం ఏ ఏ నెలల్లో జన్మించిన వారు ఎక్కువ చాకచక్యంగా ఉంటారో. ఫిబ్రవరిలో జన్మించిన వారు చాలా తెలివైన వారు. వీరు ఇతరుల భావోద్వేగాలను బాగా అర్థం చేసుకుంటారు. సమస్యలు వచ్చినప్పుడు వాటిని ఒకే కోణంలో కాకుండా విభిన్న కోణాల్లో ఆలోచించి పరిష్కారాలు కనుగొనడంలో వీరు నైపుణ్యంగా ఉంటారు. వారి మానసిక స్పష్టత, అంతర్దృష్టి చాలా బలంగా ఉంటుంది. అందువల్ల ఇతరులు గమనించని విషయాలను సులభంగా గుర్తిస్తారు. వీరు మాట్లాడే తీరుతో ఇతరులను ఆకట్టుకోవడమే కాకుండా వారిని తమ దారిలో నడిపించగలరు. మేలో జన్మించిన వారు బహుముఖ ప్రజ్ఞ కలవారు. వీరికి రెండు రకాల వ్యక్తిత్వాలు ఉంటాయి. అందువల్ల వారిని అంచనా వేయడం కష్టమవుతుంది. మాటలతోనే పనులు చేయించుకోవడంలో వీరికి ప్రత్యేక నైపుణ్యం ఉంటుంది. కొన్నిసార్లు ఇతరులను తమ మాటలతో ప్రభావితం చేసి తాము కోరుకున్నదాన్ని సాధించుకుంటారు. వీరు అబద్ధాలు చెప్పినా, కుట్రలు చేసినా వాటిని ఎవరికీ సులభంగా గుర్తించడం కష్టం. ఎందుకంటే వారు చాలా తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. సెప్టెంబర్లో పుట్టినవారు దౌత్యవేత్తల మాదిరిగా ఉంటారు. వీరు చాలా మనోహరంగా ఉంటారు. అందువల్ల ఇతరులను సులభంగా ఆకర్షించగలరు. ఇతరుల మనసులో ఏముందో వీరు బాగా అర్థం చేసుకుంటారు. ఆ అర్థం చేసుకున్న దాన్ని ఉపయోగించి వారిపై పరోక్షంగా ప్రభావం చూపగలరు. అంటే వారు నేరుగా కాకుండా చాకచక్యంగా ఇతరులను తమ దారిలో నడిపించగలరు. అక్టోబర్లో జన్మించిన వారు రహస్యంగా, కొంచెం మిస్టీరియస్గా ఉంటారు. వీరి నిజమైన ఉద్దేశాలను ఇతరులు సులభంగా తెలుసుకోలేరు. ఇతరుల ఆలోచనలు, భావాలు వీరు సులభంగా చదవగలరు. తాము కోరుకున్నది సాధించడానికి చాకచక్యమైన వ్యూహాలను వాడతారు. మాట్లాడే నైపుణ్యం, మనోహరమైన వ్యక్తిత్వం వీరికి ప్రత్యేకంగా సహాయపడతాయి. సమస్యలు వచ్చినప్పుడు అవి ఎక్కడ నుంచి వచ్చాయో విశ్లేషించి ధైర్యంగా నిర్ణయాలు తీసుకుని పరిస్థితులను తమ ఆధీనంలో ఉంచుకుంటారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.